Hello friends, welcome to our channel. ఈరోజు మనం హెయిర్కి ఒక ప్యాక్ అనేది రెడీ చేసుకుందాము. అది ఫ్లెక్స్ సీడ్స్ పౌడర్ అనమాట. ఇది మెంతులు కొంచెం నానబెట్టాను, నైట్ నానబెట్టాను, వాటర్ పోసి నానబెట్టాను. అక్కడ వరకు వాటర్ పోసాను. ఆ వాటర్ అనేవి నేను ఎర్లీ మార్నింగ్ తాగేసాను అనమాట, నిద్ర లేవంగానే. అంటే మెంతులు నానబెట్టిన వాటర్ తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు మీకు తెలుసు కదా. ఇది ఫ్లెక్స్ సీడ్స్ పౌడర్ అనమాట. ఫ్లెక్స్ సీడ్స్, ఇవి ఫ్లెక్స్ సీడ్స్ అనమాట. ఫ్లెక్స్ సీడ్స్ తెచ్చుకొని నేను మిక్సీ పెట్టుకొని అదే డబ్బాలో పోసి పెట్టుకున్నాను, అదే ప్యాకెట్లో. ఇప్పుడు ఒక table spoon flax seeds powder వేసుకొని దానికి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీ రెండింటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ జార్లోకి రెండింటిని ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకేం వాటరు యాడ్ చేయకుండా ఆ వాటర్తోనే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీకి ఇలా తీసుకున్న తర్వాత థిక్ గ్రేవీ లాగా అయ్యింది కదండి మనకి. ఇప్పుడు ఇది ఇలా థిక్ గ్రేవీ లాగా అయిన తర్వాత దీన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. చూడండి, ఏ వాటర్ యాడ్ చేయకుండా మెంతుల్లో ఉండే వాటరు, ఫ్లెక్సీడ్స్లో ఉండే వాటర్తోనే సరిపోయిందనమాట. చూడండి, ఇలా థిక్ గ్రేవీ లాగా వచ్చింది. దీన్ని హెడ్కి అనేది అప్లై చేసుకోవాలి. చూడండి, పొరలు పొరలుగా తీసుకొని హెడ్కి అప్లై అవ్వాలన్నమాట. హెయిర్కి మాత్రమే అయితే సరిపోదు, హెడ్ లోపలికి కూడా అవ్వాలి. బాగా హెడ్కి టచ్ అయ్యేదాకా, హెడ్ మొత్తానికి టచ్ అయ్యేలాగా మనం అప్లై చేసుకోవాలి. అప్పుడే హెయిర్ ఫాల్ని ఇది ఆపగలుగుతుంది. హెయిర్కి అలాగే హెడ్కి రెండింటికి టచ్ అయితేనే అందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, దాంట్లో ఉన్న పవరు, మెంతుల్లో ఉన్న పవరు, ఫ్లెక్సీడ్స్లో ఉన్న పవరు రెండింటిని హెడ్ అనేది తీసుకోగలుగుతుంది. ఆ ఇమ్యూనిటీస్ అనేది హెడ్ తీసుకొని మనకి హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అలాగే డాండ్రఫ్ ఉంటే డాండ్రఫ్ని కూడా తగ్గిస్తుంది అనమాట. వీరెండింటిని మిక్స్ చేసుకొని వేసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. చూడండి, హెయిర్కి చాలా బాగా అలాగా అప్లై చేసుకోవాలన్నమాట. హెయిర్ మొత్తానికి హెడ్కి అప్లై చేసుకున్న తర్వాత మిగిలింది ఇలాగా హెయిర్కి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు హెయిర్ మొత్తం అలాగా తీసుకున్న తర్వాత చివర్లలో హెయిర్ అనేది చిట్లిపోయినట్టు అనిపిస్తుంది కదండి. చూడండి, అలా చిట్లిన వాటికి కూడా మనకి మెంతులు, ఫ్లెక్సీడ్స్ చాలా హెల్ప్గా ఉపయోగపడతాయి. అలా మొత్తం స్క్రబ్ చేసుకోవాలి. ఆ హెయిర్ని తీసుకొని చేతిలోకి అలా మొత్తం తీసుకొని అప్లై చేసేసుకొని ఈ హెడ్కి మనం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని హెయిర్ హెయిర్కి హెడ్ బాత్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చాలా స్మూత్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. And please subscribe.